Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. మే పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు మీనరాశిలో సంచరిస్తున్న రాహువు కుంభరాశిలోకి సంచారం మొదలు పెడుతున్నాడు. మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. ఈయన సంచారం కుంభరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది. ఈ పద్దెనిమిది నెలల పాటు కుంభరాశిలో సంచరించే సమయంలో మకర రాశి వారు మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు మాట్లాడే మాటల వల్లనే మంచి ఫలితాలు కలుగుతాయి, ఒక్కోసారి విరోధాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు నోటి ద్వారా ఎటువంటి చెడు మాటలు రాకుండా, నెగిటివ్ వర్డ్స్ రాకుండా ఉంటే చూసుకుంటే మంచిది. అలాగే మీకు ఈ సమయంలో చక్కగా కార్యసిద్ధి కూడా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీ మాట వల్ల కూడా అన్ని పనులు నెరవేరే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా మీరు తినే ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే విదేశీ సంబంధమైన ఆహార విషయాలు తీసుకోవడం వలన ఆరోగ్యం దెబ్బతినే ప్రాబ్లం ఉంది. కాబట్టి ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఈ ట్రాన్సిట్ సమయం అంతా కూడా మీరు చక్కగా